పితృదేవోభవ. నాన్న అంటే అనురాగానికి ఆలవాలం. నాన్నలో కూడా దాగుంది ఒక అమ్మ. నా ఓటమిని విజయ సోపానంగా మార్చే మా నాన్న, నా విజయాన్ని మనసారా ఆస్వాదించే నాన్న. దాగుంది నాన్న భరోసాలో అభయహస్తం, దాగుంది నాన్న మాటలో వాత్సల్యం, దాగుంది నాన్న చిరునవ్వులో ఆప్యాయత, దాగుంది నాన్న మనసులో నా భవిష్యత్ ప్రణాళిక. ఎందరికో ఆలంబనగా నిలిచావు, ఎందరికో అక్షరాన్ని అక్కున చేర్చావు, ఎందరికో నీడనిచ్చిన వ్యక్తిత్వం మీది, ఎందరెందరో జీవితాలకు జ- దారి చూపావు. నా లక్ష్యాన్ని సూచించిన మార్గదర్శిని, నా గమ్యాన్ని నిర్దేశించిన క్రాంతదర్శిని, నా గమనాన్ని గమనించే దూరదర్శిని, నా ఖేదాన్ని మోదంగా మార్చే మహర్షివి. నీ లాలనతో మమ్మల్ని మురిపిస్తావు, నీ పాలనతో మమ్మల్ని ముందుకు నడిపిస్తావు, మా ఎదుగుదలకు ఆరాము శ్రమిస్తావు, మా సంతోష జీవనానికి బంగారు బాటలు వేస్తావు. అందరికీ ధన్యవాదాలు.